Hi, good morning. Wish you very happy new year to all of you. ఇది 2025 బిగినింగ్లో మనందరికీ కూడా ఒక గోల్ ఫిక్స్ చేసుకోవాలి. ఈ సంవత్సరంలో మనకు కావాల్సినవన్నీ అచీవ్ చేయాలని కోరిక అందరికీ ఉంది, నాకు ఉంది, మీకు ఉంది, అందరికీ ఉంది. కానీ ఎంతమంది దీన్ని అచీవ్ చేయగలుగుతున్నాం? 24లో మీరు ఫిక్స్ చేసుకున్న గోల్స్ ఎన్ని మీరు సక్సెస్ఫుల్గా చేయగలిగారు, ఎన్ని వదిలేస్తారు అన్నది రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. యాక్చువల్లీ డిసెంబర్లోనే మనం చేసుకోవాలి. డిసెంబర్లోనే మన కలలకు ప్రతిరూపం అంటేనే అది అబ్దుల్ కలాం గారు చెప్పారు, డ్రీమ్ బిగ్ అని. అంటే మనం పెద్ద కలలు కని దాన్ని అచీవ్ చేయకుండా మంచం మీద పడుకుంటే ఏం ఉపయోగం లేదు. లేకపోతే ఒక సోషల్ మీడియాలో ఎవరో పెట్టిన పోస్టుల్ని మనం చూస్తూ మనం ఆనందిస్తూ దాంతో టైం పాస్ చేయటం వల్ల మనం ఎప్పుడు కూడా కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ మీరు చదివే ఉంటారు. ఎవరో కాజ్ చేస్తున్నారు, మనం వాళ్ళకి వాళ్ళు చేసిన దాన్ని వాళ్ళు చెప్పిన దాన్ని మనం జస్ట్ ఫాలో అవుతున్నాం. అంటే మీరు క్యారమ్ బోర్డులో ఒక స్ట్రైకర్ని తీసుకోండి, దాని స్ట్రైకర్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్న క్యారమ్స్ కాయిన్స్ అన్నింటిని కూడా ఆయన కదపగలుగుతున్నాడు. మనం క్యారమ్స్ కాయిన్ లాగా ఎవరన్నా వచ్చి ఏదో చెప్తేనో ఏదో చేస్తేనో అప్పుడు మనం దానికి రెస్పాండ్ అయ్యి ఒక టైం పాస్ చేసే మనుషుల్లా ఉండకుండా ఒకటి మీరు గోల్ తలుచుకున్నప్పుడు ఆ గోల్ని ఒక గోల్ని కనుక మీరు తీసుకుంటే కనుక స్మార్ట్ అనే అక్రోనిమ్ ఒకటి ఉంది, మనందరికీ తెలుసు. అది మళ్ళీ ఒకసారి నేను సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్మార్ట్ అంటే SMART, S stands for specific. అంటే మీ గోల్ ఎప్పుడు కూడా నాకు బోల్డంత డబ్బు కావాలి అని కాదు, నాకు స్పెసిఫిక్ నా రిక్వైర్మెంట్ ఏంటి, నా ఫ్యామిలీ రిక్వైర్మెంట్, నా బిజినెస్ రిక్వైర్మెంట్ ఏంటి, ఆ గోల్ స్పెసిఫిక్గా ఉండాలి. ఉన్నప్పుడే మీరు దాన్ని అచీవ్ చేయగలుగుతారు. అలాగే M stands for measurable. Measurable అంటే మనం ఏదైనా ఒక గోల్ సెట్ చేసుకున్నాం అంటే అది మెజరబుల్ గోల్ అయి ఉండాలి. అంతేకాని దానికి ఒక లెక్క పక్క లేకుండా మనం ఏదో గోల్ ఫిక్స్ చేసుకున్నాం, చేస్తే చేస్తాంలే అన్నట్టుగా ఉండకూడదు. అలాగే ఏ స్టాండ్స్ ఫర్ అచీవబుల్. మనం ఒక గోల్ని అబ్దుల్ కలాం గారు చెప్పారు కదా, నాకు 1000 కోట్లు కావాలనుకుంటే నీకు సాధ్యమా కాదా, అసలు ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితి ఏంటి, ఏమిటి కోరుకుంటున్నావు అన్నది అది అచీవబుల్లా కాదా. అలాగే are stands for అది దాన్ని మనం రియలిస్టిక్గా ఉందా లేదా, అంటే మనం చేస్తున్న మనం చేయగలిగిన పనికి దానికి రియలిస్టిక్గా ఉందా లేదా ఆ గోల్, లేకపోతే దాన్ని ఎప్పటికీ మనం అచీవ్ చేయలేం రియలిస్టిక్గా లేకపోతే. And T stands for time bound. ప్రతి దానికి కూడా ఒక టైం బౌండ్ లేకపోతే అది మనం దానికి స్పెసిఫిక్గా మనం పని చేయము, ఆ పని మనం ఆ టైంలో అచీవ్ చేయలేం కూడా. సో ఇది స్మాల్, ఇది మనందరికీ తెలుసున్నదే, మరొకసారి నేను మీకు రిమైండ్ చేస్తాను. కానీ గోల్ సెట్టింగ్లో మనం ఎందుకు ఫెయిల్ అవుతున్నాం అంటే కనుక మన సైకాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనందరం కూడా ఎక్కువ ఏది మనకి పెయిన్ ప్లెజర్ ప్రిన్సిపల్ అని ఒకటి ఉంది. అదేంటంటే మనకి ఏది ప్లెజర్ ఇస్తుందో దాన్ని ఎక్కువ ఫాలో అవుతాం, ఏది కొంచెం పెయిన్ఫుల్గా ఉందో దాన్ని దూరం పెట్టడానికి ట్రై చేస్తున్నాం. కాబట్టి ఈ గోల్ సెట్టింగ్లో ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నేను ఇప్పుడు అర్జెంటుగా డాక్టర్ గారు చెప్పారు ఒక 10 కేజీలు తగ్గాలి అనుకుంటే అది నాకు ఇప్పుడు హ్యాపీగా ఏ సోషల్ మీడియా చూస్తున్నా, టీవీ చూస్తున్నా, మంచి వేడి వేడి పకోడీలు తింటూ సమోసాలు తింటూ నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ లేచి నేను షూలు వేసుకుని ఒక కిలోమీటర్ నడవాలంటే కనుక చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. అందుగురించి మన subconscious mind, conscious mind, subconscious mind, ఎవరో లెక్చర్ విన్నప్పుడు లేదా నాలాంటి చెప్పినప్పుడు అవును కదా ఈయన చెప్పింది బాగుంది, నేను ఫాలో అవుతాను అనుకుని మన ఇంటికి వెళ్ళిన తర్వాత హాయిగా పడుకున్న తర్వాత అప్పుడు సబ్ కాన్షియస్ వేకప్ అవుతుంది, అది చెప్తుంది ఇప్పుడు కంఫర్టబుల్ జోన్లో ఉన్నావు లేదా హాయిగా నువ్వు టీవీ చూస్తున్నావు, ఇప్పుడు లేచి ఎందుకు నడవాలి, నడిస్తే నీకు ఏదో ఎప్పుడో బరువు తగ్గొచ్చు, కానీ ఇప్పుడు నాకు కంఫర్ట్ జోన్లో ఉన్నావు నువ్వు, దీని నుంచి ఎందుకు డిస్కంఫర్ట్లోకి వెళ్ళాలి, ఇప్పుడు ఎందుకు అనవసరంగా నువ్వు ఈ వెదర్లో వెళ్ళి పొద్దుటే లేచి ఎందుకు నడవాలి. పర్టికులర్ శీతాకాలంలో మెలకు రాదు. మెలకు రానప్పుడు మన సబ్ కాన్షియస్ స్టేజ్లో ఉంటాం. ఎప్పుడైతే పడుకునే ముందు కానీ తెల్లవారు లేచిన వెంటనే కానీ ఆ సబ్ కాన్షియస్ మన మీద ప్రభావం చాలా చూపిస్తుంది. అందుగురించి మనం ఏం చేయాలంటే ఒక గోల్ని మనం ఇందాక స్మార్ట్ ఎక్రోనిం ప్రకారం డిఫైన్ చేసుకుని, నేను సపోజ్ 10 కేజీలు తగ్గాలంటే దానికి ఏమేం చేయాలనేది దాన్ని స్మాల్ డివిజన్స్గా మనం డివైడ్ చేసుకుని అది వాకింగ్ చేయాలి, యోగా చేయాలి, అలా ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలి, అలాగే అన్నెసరీ థింగ్స్ నేను పాటించకూడదు, మంచి థింగ్స్ ఈ న్యూ ఇయర్లో చేయాలి అన్నవి మనం ఒక జర్నల్ ఒకటి రాసుకోవాలి. రాసుకుని పడుకోబోయే ముందు ఇప్పుడు న్యూరో సైన్స్ ఏం చెప్తుందంటే మనం ఎప్పుడైతే కనుక మనం ఆ గోల్ ఏదైతే ఫిక్స్ చేసుకున్నామో as if you have already achieved the goal. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను 10 కేజీలు తగ్గాలనుకున్నాను అంటే నేను ఏంటంటే పడుకునే ముందు నేను అన్ని ప్రయత్నాలు ఏదైతే లిస్ట్ రాసుకున్నానో, నేను పొద్దున్నే లేస్తున్నాను, అలారం కొట్టిన వెంటనే లేచి నేను రెడీ అయ్యి పార్క్ వెళ్ళి నేను కిలోమీటర్ 2 కిలోమీటర్లు నడుస్తున్నాను, ఎంతో హాయిగా ఉంది, ఇప్పుడు నాకు ఎంతో రిలీవ్డ్గా ఉంది అనుకుని మీరు అది ఏదైతే చెయ్యాలనుకుంటున్నారో దాన్ని మీరు మెదడులో ఊహించుకుని అది ఆల్రెడీ మీరు చేస్తున్నట్టుగా, ఆల్రెడీ మీరు వెయిట్ తగ్గుతున్నట్టుగా మీరు ఇమాజిన్ చేసుకోవాలి. అది చాలామంది అనొచ్చు, ఏంటి సార్ ఏమీ చేయకుండా ఎందుకు అవుతుంది అన్నది. ముందు మనం ఏదైనా పని చేయాలి, అచీవ్ చేయాలంటే ముందు మైండ్లో సబ్ కాన్షియస్ని యాక్సెప్ట్ చేసేలా ప్రోగ్రామింగ్ చేసుకోవాలి. లేదంటే ఏమవుతుందంటే ఇంతకుముందు మనం నెగిటివ్ ప్రోగ్రామింగ్లో ఉన్నాం, నేనేం నడవకుండా హాయిగా ఉన్నాను, ఇది తింటే బాగుంది అన్న ప్రోగ్రామ్ నుంచి బయటికి రావాలి అంటే you have to come out of the comfort zone. అది ఎప్పుడు వస్తుంది? మీరు మీ సబ్ కాన్షియస్ ఇన్నర్ చైల్డ్ని మీరు కన్విన్స్ చేయగలగాలి. ఎందుకంటే ఇది చేయటం వల్ల నేను బరువు తగ్గటం వల్ల నా ఆరోగ్యం బాగుపడుతుంది, నా కాళ్ళ నొప్పులు తగ్గుతున్నాయి, నేను ఎంత హుషారుగా ఉండగలుగుతున్నాను, I'm becoming younger and energetic అన్నది మీలో అది ఏదైతే కోరిక ఉందో బరువు తగ్గితే ఏంటి వస్తుంది అన్నది మీరు ఫస్ట్ డిఫైన్ చేయాలి ఆ గోల్ని. What is that you are getting out benefit out of it, దాన్ని మీరు విజువలైజ్ చేసుకోవాలి as if you already achieved. ఇందులో మీరు చాలామంది ఇందాక చెప్పాను అనుకోవచ్చు, ఏంటి ఈయన ఎలా చెప్తున్నాడు ఏమి చేయకుండానే. Yes, you have to prepare first your subconscious mind. Once it accepts, it runs like a race horse. అలా లేచి మనం పరిగెడతాం. అలా కొన్నాళ్ళు చేసేసరికి మీకు ఏమవుతుందంటే ఆ తర్వాత నుంచి అదే నడిపిస్తుంది. మీరేమి లేచి ఎఫర్ట్ పెట్టి ఇదివరకట్లా కష్టపడుతూ ఏం చేయక్కర్లేదు. అప్పుడు మనం ఇష్టపడుతూ చేస్తాం. సో ఏ పనినైనా సరే మన కష్టం అనుకున్న దాన్ని మన ఇష్టం చేసుకుని మీరు ప్రాక్టీస్ చేయడం మొదలు పెడితే ఎవ్రీథింగ్ is, ఎందుకంటే మీరు కష్టం అనుకునేది మీ పక్కన ఉన్న వాళ్ళ కష్టం కాదు. సేమ్ ట్విన్ బ్రదర్స్లో ఒక బ్రదరు ఒకలా బిహేవ్ చేస్తే ఇంకో బ్రదర్ ఇంకోలా బిహేవ్ చేస్తాడు. ఎందుకంటే మనం ఆ మీనింగ్ ఇచ్చేంత ముందు స్టోర్ చేసుకున్నాం. లేచి నడవడం కష్టం అని నేను అనుకోవచ్చు, నా ట్విన్ బ్రదరు లేదు నేను లేస్తేనే ఆరోగ్యంగా ఉంటాను, లేస్తేనే ఎనర్జెటిక్గా ఉంటాను, నేను యంగ్గా ఉంటాను అన్నది ఆయన అడాప్ట్ చేసుకున్న ప్రిన్సిపల్ అయి ఉండొచ్చు. సో ఈ ప్రిన్సిపల్ తేడాను మనం గమనించాలి. సో అబ్దుల్ కలాం గారు చెప్పారు కదండి, పొద్దుటే అదే మన పగలంతా కూడా పగటి కలలు కానీ రాత్రి హాయిగా పడుకుని పొద్దుటికైనా యాక్షన్ తీసుకోకపోతే ఏ గోలు అచీవ్ చేయలేం. సో ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారు? డ్రీమ్ బిగ్ అన్నారు. బిగ్ని మీరు అచీవ్ చేయి, ఇందాక ఎక్రోనిమ్ చెప్పాను నేను, దానికి స్టెప్స్ మీరు తయారు చేసుకోవాలి. అన్నిటికీ నేను రెడీగా ఉన్నానా లేదా, నేను చేయగలనా లేదా, ఇది మెజరబుల్లా కాదా, పాసిబుల్లా కాదా, టైం బౌండా కాదా, ఇవన్నీ కూడా మీరు ఫిక్స్ చేసుకోవాలి. సో ఇందులోనే మనం ఉదాహరణలు చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే మనం ఇప్పుడు ఇది చెయ్యాలి అంటే మనకి పీపీటీ అని ఒక ఎక్రోనిమ్ ఉంది. అదేంటంటే పేషెన్స్ కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెయ్యాలి అంటే మీరు ఇంతకు ముందున్న ఏదైతే టైం వేస్ట్ చేస్తున్నారో ఆ టైంని కొంత మీరు సోషల్ మీడియా నుంచో ఇంకో చోట నుంచో తీసుకొచ్చి ఒక ప్రణాళిక తయారు చేసుకున్న తర్వాత ప్రాక్టీస్ చేయడం మొదలు పెట్టాలి. సింపుల్ స్టెప్స్ కింద చేసుకున్న తర్వాత ప్రాక్టీస్ మొదలు పెడితే ఆటోమేటిక్గా మీకు ఎంత పెద్ద హిమాలయాలు ఎక్కాలన్నా సరే ముందు చిన్న చిన్న 10 స్టెప్స్తో మొదలు పెడితే మీరు ఎక్కగలరు. అంతేకాని అంత ఎత్తు ఎక్కలేము కదా అని వదిలేస్తే ఏమి కాదు. ఇక్కడ వివేకానందుడు చెప్పింది ఒక బ్రహ్మాండమైన కోట్ మనం రోజు గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఏమన్నాడు? కెరటం లేచి పడుతున్నందుకు కాదు, పడి లేస్తున్నందుకు మనం గర్వపడాలని. ఇక్కడ నేను మీకు ఒకటి చెప్పాను, PPR. అదేంటంటే ముందు మీకు దేనైనా చేయాలంటే ఒక పేషెన్స్ కావాలి, మీ మైండ్ పీస్ఫుల్గా ఉండాలి. అది అయిన తర్వాత ప్రాక్టీస్ మొదలుపెట్టిన తర్వాత ఎన్నో ఆటంకాలు వస్తాయి. అది ఒకరోజు మీరు వెదర్ కారణం వల్ల ఇంకో కారణం వల్ల వాకింగ్ చేయలేకపోవచ్చు. సో అప్పుడు నెక్స్ట్ డేకి మళ్ళీ మీరు ఆ పెర్సవరెన్స్ని కొని తెచ్చుకుని, లేదు నేను ప్రాక్టీస్ చేయాలి, ఒక గోల్ ఫిక్స్ చేసుకున్నాను, this is for my benefit, I have to do it అన్నది మీరు ప్రాక్టీస్ చేయాలి. ఇందులో మనకి ఎన్నో ఫెయిల్యూర్స్ వచ్చినా ఆగిపోయి అక్కడితో ఫెయిల్ అవ్వకుండా ఆ రెసిలియన్స్ అన్నది మనకు కావాలి. రెసిలియన్స్ అంటే ఇందాక వివేకానందుడు చెప్పింది ఏంటంటే పడి లేచే కెరటాన్ని చూసి మనం మన యాటిట్యూడ్ డెవలప్ చేసుకోమన్నారు. ఇప్పుడు కూడా మనం ఏంటంటే ఫెయిల్యూర్ని మనం ఒక సక్సెస్గా తీసుకోవాలి అంటే మీరు ఏం చేయాలంటే, ఎగ్జాంపుల్ థామస్ ఎడిసన్ ఉన్నాడు. ఆయన ఎన్నో వేల సార్లు ఆయన ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అయ్యి ఒక ఇంటర్వ్యూలో విలేకరులు అడిగినప్పుడు, మీరు 9990 సార్లు ఫెయిల్ అయ్యారట కదా మీ బల్బ్ కనిపెట్టడంలో అంటే, who said I failed? Have learned not to invent a bulb 9999 times. అంటే what a great philosopher. అంటే అక్కడ ఫెయిల్యూర్ కాదు అది, నేను ఒక బల్బ్ ఎలా తయారు చేయలేకపోయానో అన్ని టైంలు నేను నేర్చుకున్నాను, 10,000 నేను సక్సెస్ఫుల్ అయ్యాను. సో ఇక్కడ కూడా మనం ఏంటంటే ఒక దాంట్లో ఫెయిల్ అయ్యామన్నది అక్కడ ఆగిపోకూడదు. ఆ రెసిలియన్స్ మీరు ఎప్పుడైతే డెవలప్ చేసుకుని లైఫ్లో మీరు స్టూడెంట్ అవ్వచ్చు, ఒక ఎంప్లాయ్ అవ్వచ్చు, ఒక హౌస్ వైఫ్ అవ్వచ్చు, లేదా నాలాంటి ఏజ్డ్ పర్సన్స్ కూడా ప్రతి వాళ్ళు కూడా జీవితంలో సక్సెస్ఫుల్ హ్యాపీగా ఉండగలుగుతాం. సో ఈ విధంగా మీరు ఒక గోల్ తయారు చేసుకుని ప్రయాణం చేయమని కోరుకుంటున్నాను. అలాగే మీకు ఎవరికైనా హెల్ప్ కావాలన్నా ఇంకోటి కావాలన్నా నా దగ్గరికి రావక్కర్లే, మీరు ఎవరినైనా ఫాలో అవ్వండి. బట్ ఒక గోల్ అంటూ ఫిక్స్ చేసుకుని మీ జీవిత ప్రయాణాన్ని సక్సెస్ఫుల్ చేసుకోమని కోరుకుంటున్నాను. అలాగే నేను ఈ జనవరి ఎండింగ్లో కానీ ఫిబ్రవరిలో ఫస్ట్ వీక్లో కానీ ఫ్రీ సెమినార్లు, వర్క్షాపులు చేయాలనుకుంటున్నాను. అదేంటంటే ఆన్లైన్ జూమ్ సెషన్స్లో మీరు ఇదంతా మీరు 10,000 20,000 ఖర్చు పెట్టిన రానిది మా ద్వారా మీరు నేర్చుకుంటే ఈజీగా నేర్చుకోగలరు, ఈజీగా సక్సెస్ఫుల్ అవ్వగలరు అనేది కాన్ఫిడెన్స్తో చెప్తున్నాను నేను. సో దానికి మీరు ఎవరైనా విల్లింగ్ ఉంటే కనుక please follow my channel, that is Mind Doctor TV ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. నేను తొందరలోనే ఒక వాట్సాప్ గ్రూపు అలాగే వాట్సాప్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత దాంట్లో మీకు ఆ date and time of my Zoom seminars, ఇది ఒక జూమ్ సెమినార్, ఇది ఒకటే కాదండి, అది స్టూడెంట్స్ కావచ్చు, లేదా ఎంప్లాయీస్ కావచ్చు, లేదా మీ భయాలు కొన్ని పోగొట్టుకోవడం కావచ్చు, లేదా మీరు ఏదైనా సక్సెస్ఫుల్గా అవ్వాలనుకుని అవ్వలేకపోతున్నారని దాని గురించి కావచ్చు, లేదా ఒక హెల్త్ ఇష్యూస్ గురించి కావచ్చు, ఏదైనా సరే అవన్నీ డిఫరెంట్గా మీకు డేట్లు నేను అనౌన్స్ చేస్తాను. దాని ప్రకారం మీకు మేము అనుభవపూర్వకంగా నేర్చుకున్నటువంటి నాలెడ్జ్ని మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. Whoever is interested, please follow my YouTube channel Mind Doctor TV and subscribe to my channel and support me. Thank you very much.